పోయిపోయి వీళ్ళ కాంపౌండ్లో పన్నట్టుందే చీర ఎంత కొట్లాడలో ఎంత లేదో మహాతల్లితో మో ఒప్పా ఏమ్మా బయటికి రా నువ్వు ఏమా ఏం మళ్ళీ వచ్చినావా ఏం నీకేం పని పాటలేదా మా ఇంటి గారికి పొందా వస్తా నువ్వు పో నేనేం పని పాటలేక రాలేదు మావిడి చీర పడింటే ఎత్తుకుదామని వచ్చినా నేను నీ పిల్లలం చీర కనపడకపోతే మా ఇంటికాడికి వస్తావా నువ్వు అంటే చీరలు కొట్టే చాలా మాత్రం కనపడతానామా ఏమే వీడు వచ్చినా చూడు మళ్ళీ ఓవరాక్షన్ చేసుకుంటూ వస్తున్నాడు ఇంక పెన్లం చీర కనపడలేదంటే మన ఇంటికాటికి వచ్చినాడు అడిగేదానికి ఏం దొంగలు అనుకుంటున్నాడు ఏమే యాడున్నా చీర కనపడలేదంటే మన ఇంటికాడికి వచ్చినాడు ఏమంటు వీడు మన పెళ్ళాం చీర కనపడలేదు అడిగేదానికి వచ్చినా అంటే చీరలు కొట్టే కనపడతాం ఇంత ముందు మన సంగతి ఏందో పా నీ పెళ్ళాం పడిపోయింది మా కాంపౌండ్ లోకి వస్తావా అంటే ప్రసారి మా కాంపౌండ్ లో అన్ని పడతాంటాయా ఏమో కోడి కనపడలేదని వచ్చినావు అంతకుముందు చెత్త అని వచ్చినావు ఇప్పుడే చీరని వస్తానవా నువ్వు కావాలనే మా కాంపౌండ్ లోకి వస్తావని నాకు డౌట్ వస్తుంది అన్ని కొట్టేసి ఇంక నిమ్మకాయలు దూపం నిమ్మకాయలు ఉన్నాలేవో నిమ్మకాయలు కొట్టేసరికి వచ్చింటాడు మర్యాదగా మాట్లాడండి మీ కాంపౌండ్ లోకి నేను నూరు కూరకి ఏంటికి వస్తానమ్మా చీర పడిపోయిందని వచ్చినా నేను ఇద్దరు మూడు పిల్లలకు అద్దో అదుపే లేదు నోర్లకి నువ్వు మా కాంపౌండ్లోకి వచ్చి మా మీద మాట్లాడతాను నువ్వు దగ్గరకు వచ్చి ఆ నోరు అదుపులో పెట్టుకుంటాను నువ్వు నువ్వు వచ్చినావా నేను మీ ఇంటికి వచ్చినా కాదమ్మా ఏం మాట్లాడుతున్నావు అమ్మా నేను చీరలు ఉతికి ఆరేసి ఈ పక్క ఆరేసినాను పడింటే ఈ పక్కే పడి ఉంటుంది అంటే మీ కాంపౌండ్ లోనే కదా మీ కాంపౌండ్ లో పడితే మీ కాంపౌండ్ లోనే ఎత్తుకల్ల నేను ఊరికూరికి వస్తానా మీ కాంపౌండ్ లోకి నా కర్మకు మీరే అయి ఉన్నారు నా పక్కింటోళ్ళు తూ నీ బతుకు జడా పెండ్లాం చీర నువ్వెక్కడ మొగోడు రా అసలు వాళ్ళు చూసి నేర్చుకో నువ్వు కూడా ఉతికట్లా చీరలు అయినా ఏంది గాలికి పడి ఉంటుందేమో నాకేం తెలుసు గాలి ఇట్లన్నా వస్తుంది అట్లన్నా వస్తుంది మా కాంపౌండ్ లోకే వచ్చి గాలి వస్తుంది కోతులు అన్ని తిరుగుతా కోతులు ఎత్తపోయినట్టు కదా నువ్వు వచ్చి మమ్మల్ని అడిగేదాన్ని చోటు తెలుసు ఆ నీ పెళ్ళని రమ్మని పోయి చెప్తాం మేము గొడవ ఒకసారి టాపిక్ మీ ఆయన ఉత్కినాడా నేను ఉత్కినాడా కాదు నా పెళ్ళం చీర పడింది కాబట్టి ఎత్తికేకొచ్చినా నేను ఏడ పెట్టినారు చెప్పండి మీరు రే ఇరవై నాలుగు గంటలు నీ చీర లంగా జాకెట్ ఒడియాలు కోడి ఏంది రే పంచాయతీ నాకు తలకైనా పోయి పందిరే నువ్వు నా రాద్రా నిన్ను చూసి నవ్వు వస్తుంది కొట్టాడవద్దు కాదు నువ్వేమండి చిల్లర చిల్లర కొట్టాడుతావు నువ్వు వెళ్ళిపోరా చీర అది తీసిస్తాను మా పిల్లలకి ఎందు ఫస్ట్ నువ్వు బాగున్నాడు కావాలని అంటాడు ఆ చీర పడలే మనతో చీర పిచ్చి కొన్ని అయ్యో పోరా పోరా నువ్వు ఇంకో నువ్వు ఇంకో ఇంకొకసారి నేను చీర అట్లా బ్యాడ్ తీసుకుంటా చెప్తాను మాట మాటికి మా కాంపౌండ్ కి వచ్చి ఏం పడుతుంది నీకు ఎప్పుడు గలాటి పెట్టుకున్నట్టావు యో ఏందయ్యా నేను అంత గట్టికి మాట్లాడతా అంటే కామెడీగా నవ్వుతాన్నావు నువ్వు అయినా కానీ నా పెళ్ళానికి చీర తీసి నువ్వే ఊరు నువ్వు అసలు అవుతారమ్మా మేమన్నీ మో మీ కాంపౌండ్ లోకి నేను సరదాగా ఏం రాలేదమ్మా నా చీర పడింది కాబట్టి వచ్చినా నేను మా పెన్నామ అరుస్తుంది చీర పోతే తెలుసా మీకు ఏది నువ్వు ఓ నరుస్తావు నువ్వు చీరలు పన్నాయి జాకెట్లు పన్నాయి అవి పడినాయి పడినా వచ్చింది నువ్వే వచ్చింది కాక మన నా పెళ్ళానికి ఎందుకు తీస్తావు అంటే మళ్ళీ కొట్టి పంపించండి బాగున్నాడు చాలుగాని నవ్మాగం అంటే నవ్వుగమ్మో ఇదిగా అవును పడింది ఇప్పుడు నిజం చెప్తానా పడింది నీ పెళ్ళం చీర నా పని మనిషికి ఇచ్చిన ఏం చేసుకో పని మనిషికి ఇచ్చింది మళ్ళీ అవును మళ్ళీ మా కాంపౌండ్ లో ఏంది బా మావే ఇంక మీద నేను చెప్తానా నువ్వు జాగ్రత్తగా పెట్టుకో అమ్మా అమ్మా నా పెళ్ళం చీర పని మనిషికి ఇస్తారా మీరు ఎంత ధైర్యం మీకి నా పెళ్ళంకి ఎంతో నేను ప్రేమగా తెచ్చిచ్చిన చీర పని మనిషికి ఇస్తారా మీరు మీ అంతు చేలుస్తాను నేను ఇక్కడ నుంచి మా కాంపౌండ్ లో మీవేమన్నా పడితే వచ్చి తీసుకోండి మీరు చూస్తాను నేను కూడా అబ్బా అబ్బా రూపాయలు చీర తీసుకొని పని మనిషికి ఇస్తారా మీరు అవును ఇచ్చేదే మా కాంపౌండ్ లో ఏంది పన్నా మీ ఇంట్లోకి రాదు ఇది బర్మడ ట్రయాంగిల్ గుర్తు పెట్టుకో సరే పోరా పో నువ్వు గొడవకి వస్తే నాకు నువ్వు పోరా చాలా నువ్వే మాట మాటకి మా కాంపౌండ్ పోయించే మళ్ళా మా అట్లా రుస్తాం నువ్వు వీధి కోల్ దగ్గర నువ్వు ఇంట్లో ఉండవు నువ్వు అవునండి నన్ను కూడా అడిగే పని మంచి డబ్బులు ఇచ్చినా నువ్వే నువ్వు అంటే పని మనిషి పని మనిషి పని మనిషి నాలుగైదు సార్లు పని మనిషి గురించి మాట్లాడుతున్నావు కదా నువ్వు నీ కూడా ఉంది ఇంకా మా పక్కింటి అయినందుకు నాకు సా వచ్చి పడింది ఏం శిక్ష ఇంట్లో ఉంది సార్ ఏం పడితే అది మాట్లాడుతుంది సార్ ఏదైనా పడింది అనుకోండి అదే పనిగా రగడు పెట్టుకుంటుంది సార్ ఇట్లా గోడవారని పోతే చెత్త పోస్తుంది టీవీ వింటే సౌండ్ ఎక్కువ పెడుతుంది సార్ మనశ్శాంతిగా మెడిటేషన్ చేయలేను అసలు సార్ పక్కింటి వాళ్ళ రావిడంటే అయిపోయింది సార్ నాకు కాదయా వీళ్ళతో కొట్లాడు నువ్వు గెలిచలేవు ఇంతకు ముందు వీళ్ళ ఇంటి పక్కన నేను కొట్లాడి కొట్లాడిగో నా జుట్టు జుడి జుట్టడిపోయింది నా మాటి పక్కింటితో ఎప్పుడు కొట్లాడదు దట్టు వీళ్ళిద్దరితో అస్సలు కొట్లాడుకోవద్దు పదంపా పదం పనైనా నిజమే సార్ంతకులు కాలాంతకులు ఇద్దరు